వాజ్పేయి యూత్ అసోసియేషన్ అలాగే my Bharat NYK Siddipet ఆధ్వర్యంలో నిన్నటి రోజున క్రీడలు నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా కబడ్డీ ఫీమేల్, షటిల్, తర్వాత రన్నింగ్, తర్వాత వాలీబాల్ క్రీడలను నిన్న ఆడిపించడం జరిగింది. సెమీఫైనల్, ఫైనల్ మ్యాచ్లు కూడా నిన్ననే కంప్లీట్ అయినాయి కాబట్టి నిన్ననే విజేతలుగా ప్రకటించడం జరిగింది. అలాగే ఈరోజు రన్నింగ్ ఒకటి మిగిలిపోయి ఉండే, దాన్ని కూడా ఈరోజు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, గెలుపోటములు అనేటి సహజం. గెలుపు కోసం నిరంతరం శ్రమిస్తేనే ఆ గెలుపు అనేది మీ దరికి చేరుతుంది. కాబట్టి దాని దానికోసం ఎప్పుడూ నిరంతరం మనం శ్రమిస్తేనే ఆ గెలుపు అనేది మన సొంతమవుతుంది. దాంట్లో క్రీడలు అనేటి భవిష్యత్తులో మంచి శిఖరాలను అధిరోహించడానికి కూడా క్రీడల ప్రాముఖ్యత, అలాగే శరీరాన్ని దృఢత్వంగా ఉంచుకోవడానికి, మానసికంగా దృఢత్వంగా ఉండాలంటే ప్రతిరోజు ప్రతి ఒక్కరూ క్రీడలు కంపల్సరీ ఆడాలి. తర్వాత రన్నింగ్ పోటీలు కానీ, షటిల్ కానీ ప్రతి ఒక్కరి జీవితంలో రోజు ఒక ఒక టైం పెట్టుకుంటే, దీనికంటూ ఒక టైం పెట్టుకుంటే మీరు భవిష్యత్తులో ఇంకెన్నో మంచి శిఖరాలను అధిరోహించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్రీడలు ఆడాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు మరి ఈ ముగింపు కార్యక్రమానికి, బహుమతుల ప్రధాన కార్యక్రమానికి ప్రధాన కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ గారు ఈ
విద్యార్థులకు, క్రీడాకారులకు నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఇంటి మంచి సదుద్దేశంతో నిర్వహించినటువంటి వాజ్పేయి యూత్ అసోసియేషన్ సభ్యులకు కూడా ధన్యవాదాలు. మరి గ్రామీణ ప్రాంతాల్లో మరియు విద్యార్థుల్లో ముఖ్యంగా ఈ క్రీడలను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో my Bharat NYK Nehru యువజన కేంద్ర అనే ఒక స్కీమ్ ప్రవేశపెట్టి దాని ద్వారా క్రీడలను ప్రోత్సహించడం అనేది చాలా అభినందనీయం. మరియు ఈ క్రీడలు అనేది పిల్లల్లో కానీ విద్యార్థుల్లో కానీ మానసిక దృఢత్వాన్ని, శారీరక దృఢత్వాన్ని పెంపొందించడంతో పాటు మీ యొక్క స్పిరిట్ అంటే కాంపిటీషన్, ఫ్రెండ్లీ కాంపిటీషన్లో ఒక విజయాన్ని సాధించాలనే కోరిక ఈ క్రీడల వల్ల కలిగి, అదేవిధంగా దీన్ని కూడా మీ యొక్క చదువులో నేను ఇది సాధించాలి, నా యొక్క లక్ష్యాన్ని సాధించాలి అనే ఒక దృఢ సంకల్పం క్రీడల వల్ల వస్తుంది. మరి ఓటమి అనేది ఒక గుణపాఠంగా భావించి విజయానికి అదొక మెట్టుగా భావించాలి, తొలి మెట్టుగా భావించి ఎవరు కుంగిపోకుండా ఓటమి విజయం అనేది ఆటలో సహజం కాబట్టి దీన్ని ఏదో బాధపడి విజయం పొందిన వాళ్ళు గర్వంగా ఫీల్ అవ్వడము, ఓటమి పొందిన వాళ్ళు బాధపడడం కాకుండా అందరూ స్నేహపూర్వక వాతావరణంలో క్రీడలు జరుపుకున్నారు కాబట్టి దాన్ని స్ఫూ స్పిరిట్గా తీసుకోవాలి, ఒక స్ఫూర్తిగా తీసుకొని మీరు చదువులో ఉన్నతంగా రాణించాలి. అదేవిధంగా ఈ క్రీడలను కూడా ఒక క్రీడల్ని మీ యొక్క ఏదైతే మీరు సాధించాలనుకున్నారో దాని క్రీడను మీ యొక్క జీ ఉద్యోగం క్రీడల వల్ల స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు కూడా వస్తాయి. సో అటువంటి వాటికి ఈ క్రీడలను మీరు ఒక ఒక క్రీడను ఎంచుకొని మీ జీవితంలో స్థిరపడాలనే కోరికను బలంగా ఉంచుకొని ఆ క్రీడలలో మీ యొక్క నైపుణ్యాన్ని సత్తా చాటాలి. అదేవిధంగా ఈ హుస్నాబాద్ పురపాలక పట్టణానికి, అదేవిధంగా సిద్దిపేట జిల్లాకి, తెలంగాణ రాష్ట్రానికి, దేశానికి కూడా ఒక పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని భావిస్తూ thank you అందరికీ.